జనవరి 31న రవీంద్ర భారతిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగే గద్దర్ 77వ జయంతి ఉత్సవాన్ని విజయవంతం చేయాలని ఓయూ విద్యార్థి నాయకుడు టీపీసీసీ అధికార ప్రతినిధి కోటా శ్రీనివాస్ గద్దర్ కుమారుడు సూర్యకిరణ్ పిలుపునిచ్చారు. ఈ మేరకు గద్దర్ జయంతి ఉత్సవాలకు సంబంధించిన గోడ పత్రికను ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద గద్దర్ కుమారుడు సూర్యకిరణ్, కోటా శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల 31న రవీంద్ర భారతిలో జరిగే గద్దర్ 77వ జయంతి ఉత్సవాన్ని కవులు, కళాకారులు, విద్యార్థి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలన్నారు. 31వ తేదీన ఉదయం 11 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలతో సభ ప్రారంభమవుతుందని తెలిపారు. ఓయూ విద్యార్థులు, ప్రొఫెసర్లతో గద్దర్ ఎన్నో ఉద్యమాల్లో మమేకమయ్యారని గుర్తు చేశారు.
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న, సాధిస్తాం గద్దరన్న ఆశయాలను.
జరిగే గద్దరన్న జయంతి సభని విజయవంతం చేద్దాం. రవీంద్ర భారతిలో జనవరి 31 జరిగే గద్దరన్న జయంతి సభని జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకి, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకి. కొనసాగిస్తాం గద్దరన్న ఆశయాల్ని.
టీచింగ్ వాళ్ళందరికీ కూడా గద్దర్ ఫౌండేషన్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రేపు 31 జనవరి రవీంద్ర భారతిలో జరిగే గద్దరన్న 77వ జయంతిని విజయోత్సవం చేయమని అందరూ పాల్గొని మీ మీ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నాను. ప్రేమ మిత్రులారా, మీ అందరి విద్యార్థులు, అధ్యాపకులు, నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ చేస్తూ ఉన్నాము. గద్దర్ ఫౌండేషన్ మరియు రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్న నానా జయంతి 77వ జయంతిని విజయోత్సవం చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఉదయం 11 గంటల నుంచే ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మీ సందేశాన్ని రాష్ట్ర ప్రజలకు, భారతదేశ ప్రజలకు వినిపించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా వర్ధంతికి ఎక్కువ సమయం వేయలేకపోయాము ఇప్పుడు, అందుకే ఉదయం 11 గంటలకే స్టార్ట్ చేస్తున్నాము. ఉదయం 11 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలవుతాయి. వచ్చే సంఘాలు, ప్రజలు, వివిధ రాజకీయ నాయకులు, ప్రజాపక్షం నుంచి వచ్చే ప్రజలు, వీళ్ళందరూ కూడా వాళ్ళ సందేశాన్ని ఇస్తారు. కావున ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ఒక గొప్ప చరిత్ర ఉంది. నానా విద్యార్థులతో, ఇక్కడ ఉన్న ప్రొఫెసర్లతో అనేక ఉద్యమాల్లో వీళ్ళతో మమేకమై ఉన్నారు.
ఒక తెలంగాణ ఉద్యమం కన్నా ముందు అనేక సామాజిక పోరాటంలో ఉస్మానియా యూనివర్సిటీ ఒక వేదిక అయింది, ఒక నాన్నకు ఒక గానమైంది. ప్రేమైన ప్రజలారా, ముఖ్యంగా విద్యార్థులు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన పోరాటాలు, వాళ్ళందరూ కూడా నాన్నతో కలిసి పనిచేశారు. నాన్న ఎప్పుడో ఒక మాట చెప్పేది విద్యార్థులకి, మనం పోరాటం సామాజిక కోణం నుంచి చేయాలి, అట్లాగే మన చదువుల్ని మానుకోవద్దు, మనం చదువుకోవాలి, ప్రజల భవిష్యత్తుకి మనం చదువుకున్న చదువుని ప్రజలకు అందజేయాలని చెప్పి గ్రామాలకు తరలండి, మనం నేర్చుకున్న పోరాటము, మనం నేర్చుకున్న చదువుని ప్రజలకు ఉపయోగపడాలని చెప్పేవారు. ఆ స్ఫూర్తితో ఈరోజు ఉస్మానియా ఆర్ట్స్ కాలేజీగా మేము ఈ పోస్టర్ ఆవిష్కరణ విద్యార్థులు, teaching staff and non teaching staff మధ్యలో మేము విడుదల చేయడం జరిగింది. ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లని, విద్యార్థుల్ని, పూర్వ విద్యార్థుల్ని అందరినీ మేము ప్రారంభిస్తాం.
ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందట జనవరి 31 ఉదయం 11 గంటల నుంచి రవీంద్ర భారతిలో జరిగేటువంటి 77వ గద్దరన్న జయంతి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందట ఇలా నిర్వహించడం జరుగుతుంది పోస్టర్ ఆవిష్కరణని. మరి ఈ సందర్భంగా తెలంగాణ సమాజాన్ని, మొత్తం తెలుగు సమాజాన్ని ప్రభావితం చేసినటువంటి గద్దర్ తన పాట మాటతోటి, సామాజిక పోరాటాలతోటి, తన విప్లవ పోరాటంతో ఈ అట్టడుగు పేద ప్రజల గొంతుకై ఇలా ఈ సమాజంలో తన చెరగని ముద్ర వేసుకున్నాడు. మరి యుగానికి ఒకరు ఉంటారన్నట్టుగానే మరి ఒక యుగకర్తగా ఇలా గద్దర్ చిరస్థాయిగా మన మధ్యలో ఉండిపోతాడు. కాబట్టి గద్దర్ ఒక పాట మాట కాకుండా, వాగ్గేయకారుడే కాకుండా గద్దర్ ఒక మేధావిగా మొత్తం ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఇలా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ పుట్టుక నుంచి వెళ్ళి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకునేంత వరకు, రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఇక్కడ జరుగుతున్నటువంటి ఆధిపత్య పాలనను ఇలా కూలదోచేంత వరకు కూడా గద్దర్ విద్యార్థులకు వెన్నుదన్నుగా ఉండి, విద్యార్థుల పక్షపాతిగా ఉండి, విద్యార్థులను గైడ్ చేసినటువంటి గొప్ప మేధావి గద్దర్. కాబట్టి అట్లాంటి గద్దర్ను స్మరించుకోవడం అంటే ఇలా పేద పేద ప్రజల గొంతుకును మనం ఇలా కాపాడుకున్న వాళ్ళం అవుతాం అనే దాన్ని గుర్తు చేస్తూ ఈ సందర్భంగా విద్యార్థి యువతరానికి ముఖ్యంగా పెద్ద ఎత్తున జనవరి 31న రవీంద్ర భారతికి తరలి వచ్చి గద్దర్ జయంతి కార్యక్రమాన్ని, గద్దర్ వారసత్వాన్ని కొనసాగింపుగా, గద్దరు భవిష్యత్తు ఏదైతే మనకు సందేశం ఇచ్చిండో ఈ సమాజంలో ఉన్నటువంటి అణిచివేయబడుతున్నటువంటి, ఇలా దోపిడీ గురవుతున్నటువంటి వర్గాల పక్షాన నిలబడి మనం చదువుకున్న విద్యార్థులుగా మనం ఇలా మాట్లాడాలి, ప్రశ్నించాలి, కొట్లాడాలని ఏ విధంగా చెప్పిండో ఆ స్ఫూర్తిని మనం కొనసాగించవలసిన అవసరం ఉంది. కాబట్టి అతని ఆశయాలను కొనసాగించడానికి కోసం, ఆ వారసత్వాల్లో మనం ముందుకు పోవడానికి కోసం ఖచ్చితంగా పెద్ద ఎత్తున విద్యార్థి యువతరం అంతా కూడా జనవరి 31న రవీంద్ర భారతి తరలి వచ్చి జయంతి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థిగా, అదేవిధంగా వివిధ విద్యార్థి సంఘాలుగా, పరిశోధన విద్యార్థులుగా అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం.